Bijenapalli మండలం లింగసానిపల్లి గ్రామానికి చెందిన సెన్సేటి తిరుమలేష్ వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, భార్య లక్ష్మి వయసు ఇరవై ఏడు సంవత్సరాలు నాగర్ కర్నూలుకి వెళ్లి తిరిగి స్వగ్రామానికి వెళ్తుండగా వెనక నుండి వచ్చిన ఆర్టీసీ బస్సు ఓవర్టేక్ చేయబోయి బైకును వెనక నుండి ఢీకొట్టడంతో తిరుమలేష్ అక్కడికక్కడే మృతి చెందగా అతని భార్య లక్ష్మికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కు సమాచారం అందించడంతో నాగర్ కర్నూలు ఏరియా హాస్పిటల్ కి తరలించడం జరిగింది. ఉయ్యాలవాడ మెడికల్ కాలేజ్ సమీపంలో ఈ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. వీరికి వివాహం జరిగి సంవత్సర కాలంలో ఇలా జరగడంతో గ్రామంలో విషాదాలు కమ్ముకున్నాయి.
Audio Jungle.